నమస్తే, నేను మీ సతీష్. మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, ముప్పై ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ని ఏలుతాం అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మరి ఆ పార్టీ నేతల్ని ఉత్సాహపరిచేందుక లేదంటే రాజకీయ మనుగడ కొనసాగించేందుక, ఇదే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయినప్పటి నుంచి ప్రభుత్వం మీద ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, లేదంటే ఆయన చేస్తున్న వ్యాఖ్యలు మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపునేమో రాష్ట్రంలో వందల కొద్ది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల హత్యలు జరిగిపోయినాయి అంటారు, ఆధారాలు అడిగితే చూపించరు. ఇంకోవైపున అసలు శాంతి భద్రతలే లేవు, పూర్తిగా లా అండ్ ఆర్డర్ మొత్తం అంతా కూడా కనుమరుగైపోయింది అంటారు. ఇంకోవైపు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి నలభై శాతం ఓట్లు మాకు పడ్డాయి కాబట్టి మాకు ప్రతి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి, ఇప్పుడేమో ఆ పార్టీలో ఏదైతే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళతో ఒక సమావేశం నిర్వహించి మళ్ళీ అదే రాగం, మళ్ళీ అధికారంలోకి రాబోయేది మనమే, మూడేళ్లు కళ్ళు మూసుకుంటే చాలు, ముప్పై ఏళ్ళు మనమే ఏళ్తాం అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంటుంది అనుకో?
మీరు ఒకవేళ అతను అంటే అన్నాడు కానీ మతమైంది కాబట్టి పిచ్చోడు ఏమన్నా మాట్లాడతాడు కానీ అలా కదండి. అతను రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రావటం అనేటువంటిది ఒక పెద్ద ప్రహసనం. అది ఈ ప్రపంచంలో ఏడు వింతలు ఉన్నాయి కదా, అది ఎనిమిదో వింత. ఎందుకంటే వాళ్ళ అతను అంత ఈజీగా ఏం రాలేదండి. కేంద్రంలో అత్యంత బలమైన వ్యక్తి మోదీ గారి సహాయ సహకారాలు ఉన్నాయి, రెండు పక్కనే కేసీఆర్ సహాయ సహకారాలు ఉన్నాయి, మూడు అతను తన కొల్లగొట్టిన వాళ్ళ బాబు అధికారంలో ఉండగా కొల్లగొట్టేసిన సొమ్ముతో ఆ డబ్బంతా విచ్చలవిడిగా ఖర్చు పెట్టి వ్యవస్థల్ని, పత్రికాధిపతుల్ని, మీడియాని, సోషల్ మీడియాని ఇలాంటి అన్నాటిని అదుపులో పెట్టుకున్నాడు. విశ్రాంత అధికారులు, జడ్జి, మాజీ జడ్జిలు, కుల సంఘాల నాయకులు అందరినీ, ఎవరికైనా సమాజంలో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉందంటే ఆయన కొనుక్కుని వాడి చేత అప్పుడు అప్పుడున్న ప్రభుత్వమే బురదయించాడు. దానికి తోడు pawan kalyan గారు ఎదురు తిరిగాడు. దాని వెనకాల దాని దాని వెనకాల కూడా అతనే ఉండి ఉంటాడు, ఎవడో ఒకరితో చెప్పించి ఉంటాడు. ఉండవల్లి అరుణ్ కుమారు, లేకపోతే జయప్రకాష్ నారాయణ గారు, లేకపోతే మధ్యలో లక్ష్మీనారాయణ, జేడి లక్ష్మీనారాయణ గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా రకరకాల విన్యాసాలు చేశారు. ఎన్నాటితో పాటు చంద్రబాబు నాయుడు గారి మీద అప్పటి వరకు ఉన్న ప్రభుత్వం మీద ఎంతో కొంత అసంతృప్తి ఉంటుంది కదా, అప్పుడు కొంచెం ఎక్కువ ఉంది, వ్యతిరేకత లేదు, అసంతృప్తి ఉంది వాళ్ళ కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ. ఇదంతా కూడా స్థానికంగా అప్పుడు నామినేటెడ్ పదవులు ఇవ్వటం కానీ పార్టీ పదవులు ఇవ్వటం కానీ చాలా లేట్ చేస్తాడు ఆయన. వాళ్ళు అధికారంలోకి వస్తే వచ్చేసిన తర్వాత నాలుగేళ్ళ దాకా పదవులు ఇవ్వకపోతే ఎంత పని చేస్తాడు ఎవడన్నా? ఎవడన్నా చిన్న పదవి కోసమే కదా పని చేస్తారు. ఇలాంటి అనేక కారణాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పైగా ఈ పార్టీలో వాళ్ళని తీసుకుని గెలిచాడు చాలామందిని.
లోపాయి గారిగా సమర్థించిన వాళ్ళు ఉన్నారు, బహిరంగంగా పార్టీ మారిపోయి సమర్థించిన వాళ్ళు ఉన్నారు, పార్టీ ఎలక్షన్ల ముందు దెబ్బ కొట్టారు. అంటే నా బీఫామ్ తీసుకుని కూడా ప్రభాకర్ రెడ్డి అన్నవాడు అటే వెళ్ళిపోయాడు బిల్లు తీసుకుని. ఇప్పుడు ఇప్పుడున్న ఎంపీ ఒంగోలు ఎంపీ అప్పుడు అలాగే దెబ్బ కొట్టి వాళ్ళకి వెళ్ళిపోయాడు. ఇలా చాలా అంటే వీళ్ళని నిశ్చేష్టులు చేశారు, అష్టదిగ్బంధనం చేశారు. ఒక్క రూపాయి ఇప్పుడు ఎలక్షన్లు అన్న తర్వాత రూపాయలు ఖర్చు పెట్టకుండా కుదురుతుంది ఎవరికన్నా, ఒక్క రూపాయి కూడా తీనివ్వకుండా అష్టదిగ్బంధనం చేశారు వాళ్ళకి. వీళ్ళు మాత్రం అంబులెన్సుల్లోనూ హెటిరో వ్యానుల్లోనూ ఇలాంటి వాటిలో పంచిపెట్టుకున్నారు డబ్బులు. ఇలాగా ఎలక్షన్ కమిషన్ పూర్తిగా వన్ సైడ్గా హెల్ప్ చేసింది వాళ్ళకి. అధికారులు నాలుగు నెలలు మార్చేసి వాళ్ళకి కావాల్సిన అధికారులు వేసుకుని చాలా విన్యాసాలు చేశారు. అతను అంతలా గెలవడానికి ఎంతమంది పనిచేశారు. వాడు ఒక్కడే వచ్చాడు, ఒక్కడే గెలిచాడు హీరో అంటారు. వాడు బొచ్చేం కాదు, ఏం కాదండి అది. ఎంతమంది సాయం చేసి సాయం పడితే ఆ రేంజ్లో విజయం వచ్చింది అతనికి. ఇక్కడ tdp దగ్గరికి వచ్చేటప్పుడు ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న సమావేశం పెట్టి ఎంపీటీసీలు మండలాధ్యక్షుని ఎన్నుకోవాలి. అది అసలు అక్కడ జరిగిన ఎన్నిక. ఆ ఎంపీటీసీలు ఎప్పుడు గెలిచారు? ఎంపీటీసీ ఎలక్షన్లు ఎప్పుడు జరిగినాయి? ఓ మూడేళ్ల క్రితం జరిగినాయి. అప్పుడు ఎలా జరిగినాయి అవి? tdp బహిష్కరించింది ఆ ఎలక్షన్లో. అప్పుడు ఎవరన్నా గెలిచిన వాళ్ళు నామినేషన్ చేసేసిన వాళ్ళు అలా వదిలేస్తే కూడా గెలిచారు కొంతమంది. janasena tdp గెలిపి పెద్ద పని పెద్ద సీరియస్గా తీసుకోకుండా గెలిచారు. వాళ్ళు అన్నీ ఏకగ్రీవాలే చేసుకున్నాడు కదా కదండి. ఇప్పుడు ఆ ఎంపీటీసీ నీకు సంవత్సరం ఉంది టైము, ఏ ఎందుకు టైం బొక్క అనుకున్నారు వీళ్ళు, లాగటం ఎందుకులే అనుకున్నారు. దానికి వాళ్ళు ఏదో విజయం సాధించినట్టు చెప్పి సిగ్గులేదు వాళ్ళకి అసలు ఉన్నాయి. అప్పుడు జరిగిన ఎన్నికలే ప్రహాసనం అనుకుంటే ఇప్పుడు అది మనం గెలిచామని చెప్పుకుంటాం ఏంటి? వాళ్ళు ఎప్పుడో గెలిచారు కదా ఎంపీటీసీలు, వాళ్ళ హయాంలో గెలిచారు. ఇప్పుడు ఏదన్నా ప్రజలు ఓటేసేది దాంట్లో గెలిచారనుకోండి వాళ్ళు, ఓహో ఏదో మార్పు వచ్చిందిరా అని అనుకోవచ్చు, తప్పులేదు, మార్పు వస్తే రావచ్చు. కానీ ఇప్పుడున్న వాతావరణం ఏంటి, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నిన్న మొన్న ఒక ఇంటర్వ్యూలో చూశాను నేను, మామూలుగా ఆయన కోడిగుడ్డు కేకలు లెక్కెడతాడు. ఆయన చంద్రబాబు నాయుడు గారు రామ అన్న కానీ బూత్ కింద వినపడద్దు ఆయనకి మామూలుగా. అలాంటి వాడు ఏమంటున్నాడో, ఈ ప్రభుత్వం బాగానే ఉంది, నేను విమర్శించాల్సినంత తప్పులేం జరగట్లేదు, నాకు ఏదో పెద్ద కంటెంట్ సబ్జెక్ట్ కూడా లేదు వాళ్ళు విమర్శించడానికి అంటున్నాడు. ఒక రకంగా చాలా సజావుగా నడుస్తుంది, లా అండ్ ఆర్డర్ ఫ్రీగా ఉంది, ప్రశాంతమైన వాతావరణం ఉంది, అందరూ కూడా గుండెల మీద చేసి పడుకున్నారు. ఎవరికి కూడా భయం బెరుకు బెంగ, నీ భూమి దొబ్బేస్తాడో నీ ఇల్లు దొబ్బేస్తాడో ఏ బాధ లేదు కదా. ఇదివరకు ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి ఎంత ఎంత గుబులు పుట్టించాడు అతను. అర్ధరాత్రి కరకు పోలీసులు బూట్లు సబ్ ఎవరికి కనపట్టలేదు, ఆ దొంగలకు తప్ప. వాళ్ళని కూడా నోటీస్ ఇచ్చారు రమ్మన్నారు తప్ప అర్ధరాత్రులు వెళ్ళి ఎవరిని లెగ్గొడతలేదు వాళ్ళు. మరి ఇంత ఫ్రీ పీస్ఫుల్గా ఉన్నప్పుడు అవ్వాతాతలకు పెన్షన్లు ఎవరు ఇస్తారో వాలంటీర్ లేకపోతే అన్నాడు. అవ్వాతాతలకు పెన్షన్లు అందంగా చంద్రబాబు ఇచ్చేస్తున్నాడు పట్టుకెళ్ళి. అది పబ్లిసిటీ స్టంట్ అంటాడు. పబ్లిసిటీ చేసుకోకపోతే ఓ సినిమా తీస్తారు, సినిమా రిలీజ్ చేసినట్టు పబ్లిసిటీ చేసుకోరా? నువ్వు చేసుకోలేదా? బటన్ నొక్కుతావని చెప్పేసి పెద్ద ఓవరాక్షన్ చేయలేదా? అది చేసుకుంటారు, చేసుకుంటే చేసుకుంటారు. సో what, publicity చేసుకోకపోతే కళ్ళు మూసుకుని ఇచ్చేసి ఎవరికి ఏమందిందో కూడా చెప్పకుండా ఉంటారా? ఉద్యోగుల జీతాలు ఒకటో తారీఖు వేస్తున్నారు, వాళ్ళ పెండింగ్ బకాయిలు రిలీజ్ చేశారు, డిఎస్సి వేసారు. రేపు వర్గీకరణ అయిన తర్వాత ఆ ఫ్రూట్ కూడా ఈ డిఎస్సి ద్వారా అందరికీ అందుతుంది. సిలిండర్లు ఇస్తున్నారు, రేషన్ కార్డులు మళ్ళీ స్మార్ట్ కార్డులు తీసుకొస్తున్నారు చెన్నై. ఆ ఫ్రీ బస్సులు కూడా రేపు మాపు ఇంప్లిమెంట్ చేస్తారు. ఇంకేమున్నాయి, తల్లికి వందనం, తర్వాత ఈ రైతు భరోసాలు కూడా వచ్చే నెల నుంచి అమలు చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు చెప్పినా అయిపోయినాయి కదా, మొదటి సంవత్సరమే వాళ్ళు చేస్తారు. ఇరవై లక్షల ఉద్యోగాలు అంటారా? డెఫినెట్గా వచ్చే సంవత్సరం ఆఖరికి, ఇది ఇరవై ఐదు ఇరవై ఆరు ఆఖరికల్లా డెఫినెట్గా ఐదు సంవత్సరాలు అక్కర్లేదు, వచ్చే సంవత్సరం ఆఖరికి వాళ్ళ టార్గెట్ పూర్తి అయిపోద్ది. అనేక కంపెనీలు వస్తూ ఉన్నాయి. అశోక్ లేలాండ్ రిలీజ్ చేస్తారు బస్సులు అయ్యి చూసారు, ఎలక్ట్రికల్ బస్సులు అయ్యి వచ్చేసినాయి బయటికి, డబల్ డెక్కర్ బస్సులు అయ్యింది. భోగాపురం ఎయిర్పోర్ట్ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది అప్పుడే. గన్నవరం ఎయిర్పోర్ట్ స్లోగా అవుతుంది, అది చూసుకోవాలి అది ఎందుకు అవుతుందో. సివిల్ ఏవియేషన్ మినిస్టర్ మనోడై ఉండి కూడా మన కొన్ని విమానాలు ఇంకా సర్వీసులు పెంచాలి. ఇలాంటి ఇప్పుడు అమెరికా వెళ్ళాలంటే డైరెక్ట్గా ఎక్కడి నుంచి వెళ్ళిపోయి ఇలాంటి కొన్ని అవకాశం ఉన్నప్పుడు తెచ్చేసుకోవాలి. ఇలాంటి కొన్ని ఉన్నాయి చేస్తారు. వచ్చి పది నెలలు అయిందండి, నువ్వు చేసిన పెంట కడగడానికి వాళ్ళు బోల్డు టైం పడుతుంది మామూలుగా అయితేనే. ఇంకా మీ వాళ్ళను తుక్కు రేగొట్టేయాల్సింది ఇంకా వాళ్ళు స్లోగా చేస్తున్నారు. అది వాళ్ళ మీద కోపం ఉంటే, ప్రజలకు ఎవరికైనా కోపం ఉంటే వాళ్ళకి కోపం వేయటం ఏముంటుందంటే, మీరు చేసిన అరాచకాలని తెలుగుదేశం కార్యకర్తలకి కోపం ఉంది, సామాన్య ప్రజలకే కూడా కోపం ఉంది. వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేశారు, తుక్కు లేపేస్తారు మిమ్మల్ని, నడుము నడుమెరగొడతారు అనుకున్నారు వాళ్ళు. ఆ పని ఈ ప్రభుత్వం చేయట్లేదు. చట్టం తన పని చేసుకోమంటుంది. చట్టం ఒకసారి తన పని తాను చేస్తుంది, లేదంటే ఒకసారి జగన్ పని చేస్తుంది. కానీ నిన్న ఒక ఇష్యూ జరిగింది, ఒక పాస్టర్ గారు యాక్సిడెంట్లో చనిపోయాడు. అది హత్య అని చాలా అలరలర చేశారు. పోలీసు వ్యవస్థ డిఫరెన్స్ చూడండి, జగన్మోహన్ రెడ్డి హయాంలోనూ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే పనిచేసే తీరు మీరు స్పష్టంగా గమనించండి. పోలీసు వ్యవస్థ అద్భుతంగా పనిచేసింది. ఆ ఎస్పీ గారు టాప్ వెల్ డన్ అని చెప్పాలి. ఎందుకంటే మనం వాళ్ళు తప్పు చేసినప్పుడు విమర్శించాం అందరినీ, వాళ్ళు మంచి పని చేసినప్పుడు మనం ప్రశంసించాలి. ఎక్కడా కూడా వాళ్ళు బ్యాలెన్స్ కోల్పోకుండా చాలా పగడ్బందీగా అసలు ఏం జరిగిందనేటువంటిది వాళ్ళ ఆందోళన, ఆక్రోశం, ఇలాంటి ఉద్యమం ఇలా రకరకాలు చేస్తుంటే ప్రజలకి మధ్య విఘాతం అగాధాలు సృష్టించాలనుకున్నప్పుడు దాన్ని చాలా సమర్థవంతంగా తిప్పికొట్టారు, చాలా సమర్థవంతంగా. ఇప్పుడు కాకినాడ కాజా మడత కాజాలు పెడతారు ఇప్పుడు వాళ్ళందరికీ, ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళందరికీ. ఇది కదా పర్ఫెక్షన్ అంటే, కదా బుర్ర ఉన్న వాళ్ళు చేసే పని కదా అది. జగన్ వాళ్ళు ఏం చేశారు, ఎంతసేపు రాజకీయం రాజకీయం రాజకీయం, ఎవరి మీద తోసేయటం. ఆ పాస్టర్ గారు ఆ మాట్లాడే వాళ్ళు కూడా ఇది స్పష్టంగా తెలిసిపోతుంది, దీని వెనకాల ఏదో హిడెన్ ఎజెండా ఉంది, దీని వెనకాల జగన్ గ్యాంగ్ ఎవరో ఉన్నారు. ఎందుకంటే విమలారెడ్డి, ఆ పాస్టర్ అజయ్ ఇలాంటి వాళ్ళందరూ కనపడుతుంటే, హర్ష కుమార్ వీళ్ళందరూ వచ్చేస్తుంటే, హర్ష కుమార్ ఏమన్నాడు, ఆ చనిపోయిన తర్వాత మనవాడు అతను చూసిన తర్వాత వీడియోలు చూసేదాకా అతను ఎవరో తెలియదు అన్నాడు. అతను ఇది వచ్చే జరిగిందని చెప్పి డిస్ప్లే చేస్తున్నాడు. ఇది జగన్ ఎజెండా. అది వాళ్ళు ఏంటంటే వాళ్ళ బాబాయిని చంపేసి చంద్రబాబు గారు చంపేసాడు అంటారు. ఆయన మూడు సార్లు పడిపోయాడు హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్తానికి. ఇవాళ ఇంకో వీడియో చూస్తే లారీ అదృష్టవశాత్తు బతికాడు, కానీ ఇంకా ఆ మృత్యువుని తప్పించుకోలేకపోయాడు ఆయన. మరి ఆ లారీ కింద పడిన ఆ దృశ్యం చూడండి, ఆ సీన్లో బతుకుతాడు అవడం వెనకాల బస్సు వచ్చేస్తుంది. ఆ బస్సు డ్రైవర్ కూడా చాలా సమయం అక్కడే తొక్కేసి బస్సు కింద పడిపోవాల్సినాడు అతను. లారీ కింద పడ్డాడు, వెనకాల చక్రం ఎక్కేస్తే కేసు కూడా ఉండదు. వెనకాల బస్సు అది తప్పించుకున్నాడు. చూడే మృత్యువు ఎన్ని విధాలుగా తప్పుకుందో, ఆఖరి తప్పించుకోలేకపోయాడు. దాన్ని వీళ్ళు ఈ ఇది ఈ సీసీటీవీ కెమెరాలు కూడా చంద్రబాబు నాయుడు గారు అసలు స్మార్ట్ సిటీలని లేకపోతే ఇదని మొత్తం సర్వైలెన్స్లో పెట్టాడు. వీళ్ళు చాలా బాగా దీన్ని ఆ ప్రాజెక్ట్ని వదిలేసాడు. అంటే ప్రతి అంగుళం కూడా వాళ్ళ సర్వైలెన్స్లో ఉండేలా పెట్టుకున్నాడు ఆయన గత అప్పుడు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో ఎలాగా అలర్ట్ అలర్ట్ అవుతూ ఉన్నారు. మీ ఆ సీ సీసీ కెమెరాలో ఆ అవేర్నెస్ జనాలకి ప్రతి వాళ్ళు కూడా అపార్ట్మెంట్లో కానీ ఇళ్ళ దగ్గర కానీ వీధుల్లో కానీ సీసీ కెమెరాల కమ్యూనిటీలు అందరూ ప్రత్యేక తప్పనిసరిగా పెట్టుకోవాలి. కొన్ని సందేహాలకి కొన్ని మిస్టరీలకి ఇది పరిష్కారం, అది ఏం జరిగింది అనేటువంటి తెలి తెలవాలంటే ఇప్పుడు మీకు ఆ సీసీ కెమెరాల్లో ఎన్ని దృశ్యాలు బయటికి రాకపోతే ఎంత అశాంతి అండి, ఎంత అలజడండి. వాళ్ళు రెచ్చిపోయి ఊచకోత కొత్తాను ఇలాంటి మాటలు మాట్లాడు ఇలాంటి దాన్ని అదుపు చేయాలంతే. చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన పని ఏంటంటే ఆయన పరిపాలన అద్భుతంగా చేస్తున్నాడు. పార్లమెంట్లో ఇవాళ వక్ఫ్ వక్ఫ్ బిల్లు మద్దతు ఇచ్చాడంటే ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా డెఫినెట్గా ఇవ్వాలా, కానీ దాని సవరణలు ప్రతిపాదించాడు, ఆ సవరణలు ఆమోదించారు వాళ్ళు. అది అద్భుతం కదా. ఆయన సెక్యులర్. ఇటువంటివన్నీ చూస్తా కూడా నేను మళ్ళీ ముప్పై ఏళ్ళు ఉంటాం మనం, నిన్ను ఎవడు ఉంటాడు, మీ ఇంట్లోనే కూడా ఉండవు, నువ్వు జైల్లో ఉంటావు ముప్పై ఏళ్ళు. నీ పార్టీ ఆచూకీ ఆనవాళ్ళు ఉండదు నీకు. డెఫినెట్గా మద్యం కేసులోనో లేకపోతే ఎన్జీటీ కేసుల్లోనో లేకపోతే నీ పాత కేసుల్లోనో ఎందులో కొందరు నీకు కన్వెన్షన్ అయిపో కన్వెన్షన్ అయిపోద్ది. బాబాయ్ మర్డర్ కేసులో నువ్వు దొరికిపోతావు.
ఓ మినిమం రెండేళ్ళు శిక్ష ఏదో దాంట్లో ఏం చేస్తారు ఫస్ట్, నీకు ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అయిపోతుంది, నువ్వు పోటీ చేయడానికి ఉండదు. ఇప్పుడే నీ పార్టీలో వాళ్ళందరూ కూడా రకరకాల రోగాలతోటి, యాక్సిడెంట్లతోటి, పరారీలోను కేసులతో పరారీలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ నీకు పిల్లర్స్గా ఉండి నువ్వు కాగితం పులువైనా సరే నువ్వు నిజం పులువు అని చూపించారు నిన్ను. ఇప్పుడు వీళ్ళే లేకుండా పోతే ఇప్పుడు కాగితం పులు అంటే పడవలు చేసుకుని గాలిలో నీళ్ళలో వదిలేస్తారు పిల్లలు. నువ్వు అలాంటి నువ్వు నీ పార్టీ ఆచూకీ ఆనవాళ్ళు ఉండదు. ఈ గ్యాంగ్ ఉంటారు ఉంటే ఏంటి ఊచకోత కొత్త అని ఇలాంటి వాళ్ళు అని. ఆ ఊచకోత కొత్త రా అయితే నీ సర్టిఫికేట్ చూపించి నువ్వు నువ్వు హిందువా క్రిస్టియన్ ఎలాగయ్యావని ఒక మాట అంటే వాళ్ళు మాట్లాడుతూ మానేస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాలా. జగన్మోహన్ రెడ్డి అన్నాడని చెప్పి మనం చర్చలు పెట్టకూడదు, అతను ఇగ్నోర్ చేయాలి, అతను ఎక్కువ తలుచుకోకూడదు. అతను మనం తలుచుకున్నామంటే నిన్ను ఎప్పుడు చేయలేస్తారో అని వీళ్ళ మీద ప్రెజర్ పెట్టాలంతే మనం. అతని సీన్ అయిపోయిందండి, అతని కథ ముగిసింది. ఎందుకంటే అతను అర్ధరాజ్యమెత్తి అడుక్కుని చెప్పు కడిగి దాచిపెట్టుకున్నట్టు తన వికృత స్వభావాన్ని, క్రూర స్వభావాన్ని బయట తీసుకొచ్చాడు. పైశాచిక మనస్తత్వాన్ని ప్రదర్శించాడు, ప్రజలను పీడించాడు. ప్రజలను పీడించిన వాడు ఎవడో కూడా రాజ్యాధికారంలో కొనసాగలేడు, తిరిగి అధికారంలో రాలేడు, అంతే.